Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మేము నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇది వచ్చేసేసి బెస్ట్ ఆఫర్తో మీకైతే సింగిల్ మ్యాచింగ్ కాంబినేషన్తో వచ్చేసానండి. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ కింద మీకు ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. అలాగే ఈ ఆఫర్ని కూడా అందరికీ చెప్పండి. మీకు చూసినా మీకు అవసరం లేదనుకున్నా వేరే వాళ్ళైనా తీసుకుంటారండి. ఈ శారీస్ అనేది మీకు ఈ ఆఫర్లో రావటం అసలు చాలా అరుదండి, త్వరగా రావు. ఈ కాంబినేషన్ కూడా అన్నీ కూడా వెయ్యి పైన అమ్మిన శారీసే. ఏ శారీ తీసుకున్నా only each one six hundred మాత్రమే పడుతుందండి. మీరు విన్నది నిజమే, ఓన్లీ ఆరు వందలకి పట్టు శారీలు వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దు. లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి, త్వరగా తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు స్పెషల్ ఆఫర్ నడుస్తుంది మన ఛానల్లో. అయితే మీరు ఏ వీడియో చూసుకున్నా కూడా చక్కగా స్పెషల్ ఆఫర్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ కూడా సింగిల్ కాంబినేషన్ అయినా చాలా చాలా బాగున్నాయి. ఈ విధంగా బోర్డర్ ఉంటుంది, పళ్ళు చక్క ప్లెయిన్ అండ్ హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇక్కత్త డిజైన్ అండి, ఇదైతే స్పెషల్ శారీ. ఇది సింగిల్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ లుక్ లో ఉంది. ఇది నెక్స్ట్ డిజైన్ చూసారు కదా, సాఫ్ట్ పట్టు. ఇది పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. చక్క బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుందండి ప్లెయిన్. శారీ వచ్చేసి గ్రే కలర్ డిజైన్ తో ఉంది. చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ ఆరు వందలకి ఏం వస్తుంది చెప్పండి. మీకు సిల్క్ శారీ రావట్లేదు, పట్టు శారీ నేను ఆఫర్ కింద మీకు సిక్స్ హండ్రెడ్కి ఇవ్వటం జరుగుతుంది. వన్ తీసుకున్నా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. కావాల్సిన వాళ్ళు త్వరగా డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫోన్ అయితే చేయొద్దు, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ తెలపండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఆల్రెడీ నేను ఈ వీడియో చూడండి ఒకసారి, మీరు మిగతా ఛానల్లో చూసుకుంటే చాలా పెట్టాను, కానీ ఇప్పుడు సింగిల్ మ్యాచింగ్ ఉన్నాయని ఈ ఆఫర్ ఇవ్వటం జరుగుతుంది. అందరూ కూడా చూడండి, త్వరగా చూసి తీసుకోండి కావాల్సిన వాళ్ళు. ఇది pink sky blue stripe design, full zari weaving అండి. అన్నీ కూడా జరీ వీవింగ్తో రావటం జరిగింది. ఈ విధంగా చూసారుగా అంబారీ డిజైన్, జరీ వీవింగ్ చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక. ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది రాయల్ బ్లూ అండ్ గ్రీన్ బోర్డర్తో వస్తుంది. లీఫ్ డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా ప్రింటెడ్ కాదండి, చక్కగా డిజైన్ ఉంది, అలా వచ్చింది. లెనిన్ కాంబినేషన్ ఇదైతే చాలా బాగున్నాయి. Thanks for watching friends. See in the next video. Please subscribe my channel.